నేత్రదానం చేద్దాం, అందరూ చూపిద్దాం. నేత్రదానం చేద్దాం, నేత్రదానం చేద్దాం, నేత్రదానం చేద్దాం, నేత్రదానం చేద్దాం, నేత్రదానం చేద్దాం, నేత్రదానం చేద్దాం,
అందరూ చూపిద్దాం.
మీడియానా?
మరణం తర్వాత, మరణం తర్వాత, మరణం తర్వాత,
నేత్రదానం చేద్దాం.
మరణం తర్వాత ఒక్క కళ్ళదానంతో, ఒక్క కళ్ళదానంతో.
నేత్రదానం చేద్దాం. నీవు లేకపోయినా, నీవు లేకపోయినా, నీవు లేకపోయినా ఒక కళ్ళదానంతో, ఒక కళ్ళదానంతో, ఒక కళ్ళదానంతో, ఒక కళ్ళదానంతో నేత్రదానం.
సార్.
అందరికీ నమస్కారం. ఈరోజు నూజివీడు పట్టణంలో 40వ జాతీయ నేత్రదాన అవగాహన పక్షోత్సవం సందర్భంగా ఎల్వి ప్రసాద్ ఇన్స్టిట్యూట్ వారు, విజయవాడ వారు, మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ మరియు శ్రీ శారదా విద్యా సంస్థల అధినేత శ్రీ శంకరరావు గారి యొక్క సహకారంతో ఈ విద్యార్థులతోటి ఒక భారీ ర్యాలీని నేత్రగా అవగాహన కోసం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా నేత్రదానం అంటే కళ్ళు గుడ్లు పెకిలించరని, కేవలం ఆ కంటి పాప వెంట ఉండే నల్ల పొర మాత్రం తీస్తారని చెప్పి తెలియజేస్తున్నాము. ఈరోజు భారతదేశంలో 20 లక్షల మంది ఈ కార్నియా లభ్యం కాక అంధత్వంలో మగ్గిపోతున్నారు. మనం మరణించిన తర్వాత మన కుటుంబ సభ్యులు కావచ్చు, స్నేహితులు కావచ్చు, ఎవరికైనా సరే వారికి అవగాహన కలిగించి వారితో నేత్రదానం చేసినట్లయితే ఆ రకంగా వాళ్ళకి చూపించే అవకాశం ఉంది. దయచేసి సామాజిక సమస్యని దీన్ని అవగాహన కోసం చేసేటువంటి పరిష్కారం ఈ యొక్క ప్రయత్నాన్ని మీరు హర్షిస్తారని, ప్రతి ఒక్కరు కూడా నేత్రదానం ముందుకు వచ్చి అందరి జీవితాలు వెలుగునింపాలని కోరుకుంటున్నాం. Thank you, thank you very much.
Eye donation awareness క్యాంపెయిన్ని మానవతా ట్రస్ట్ నూజివీడు వారి శాఖ ఆధ్వర్యంలో, శ్రీ శారదా విద్యార్థులు, శారదా విద్యా సంస్థల ఆధ్వర్యంలో మేము నూజివీడు పట్టణంలో నిర్వహిస్తున్నాం. అందరూ నేత్రదానం చేసి అంధులకి జీవితాన్ని ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.